హాయ్ ఫ్రెండ్స్, ఇది మన తెలుగు యువ రైతు టీం ఆధ్వర్యంలో సాగు చేసేటువంటి మునగ తోక తోట. మీరు ఇక్కడ కాపును గమనించారు కదా, కాయ క్వాలిటీ కూడా ఎంత బాగా వస్తుందో. ఇది మన స్లర్రీ, ప్లాంట్ బూస్టర్, అలాగే మన culture, C P B culture, E P F culture, ఇలా కల్చర్తో సాగు చేయడం జరిగింది ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో. దీనికి కొద్ది మొత్తంలో కెమికల్స్ కూడా స్ప్రే చేయడం కానీ జీరో ఫంగిసైడ్స్, ఇప్పటివరకు ఎటువంటి ఫంగిసైడ్స్ స్ప్రే చేయలేదు. కేవలం సాయిల్ అప్లికేషన్లో slurry plus calcium nitrate, phosphoric acid, దాంతోపాటుగా ఈ యొక్క మన ప్లాంట్ బూస్టర్ మల్టీవీట్ని డ్రెంచింగ్ చేయడం జరిగింది మొదటి దశలో. ఒక పర్ఫెక్ట్ మేనేజ్మెంట్లో సాగు చేసుకుంటే మునగలో ఎలాంటి లాభాలు సాధించాలన్న ఫుల్ వీడియో కావాలంటే మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మునగలో వచ్చేటువంటి సమస్యలు ఏంటి, ఏ సమస్యలకు ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో చేస్తాను. మీరు ఇక్కడ ఈ టైంలో మునగ అనేది పూర్తిగా వైట్ పల్లాకు వచ్చేసి పూర్తిగా చనిపోవడం జరుగుతుంది. మీరు ఇక్కడ కాపు చూసినట్లయితే ఎంత చిక్క ఇంత చిక్కకు వచ్చినా కూడా ఆ మొక్కల్లో గ్రీనరీ అనేది పోలేదు. చూసారు కదా, ఈ మొక్కల్లో గ్రీనరీ పోకపోవడానికి కారణం దీనికి మన lactic acid bacteria plus slurry కలిపి స్ప్రే స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ విధమైన స్ప్రేయింగ్ చేసుకున్నప్పుడు మనకు పంటల్లో అధిక దిగుబడి రావడమే కాకుండా మనకు కాయ యొక్క క్వాలిటీ కూడా మారుతుంది. ఇలాంటి మేనేజ్మెంట్ కోసం తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కామెంట్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఖచ్చితంగా దీని డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను, ఫుల్ వీడియో చేస్తాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.